హాయ్ గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇవాళ ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసింటారు, బట్ ఇది నేను ఇంటర్ ఇంట్రడక్షన్ ఇచ్చేటప్పుడు తీస్తున్న వీడియో. నేను చాలా టెన్షన్గా ఉన్నాను. సో ఏంటంటే అమ్మ వాళ్ళు వచ్చారనమాట, బెంగళూరు నుంచి అమ్మ వాళ్ళు వచ్చారు. కానీ తెలుసు కదా, ఇక్కడ గత ఒక ఫోర్ డేస్ నుంచి హెవీ వర్షం పడుతుంది. కానీ నేను టికెట్స్ అంటే వాళ్ళు టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడు వర్షం అంత లేదు అండ్ రోడ్స్ కూడా క్లియర్ ఉండే, ట్రైన్స్ కూడా ఉండే. అండ్ హైదరాబాద్ వరకు ట్రైన్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి ఇటు సైడ్ వచ్చేకి ట్రైన్స్ ఆపేశారు. అండ్ <clears throat> నేను కూర్చొని చెప్తా. సో హైదరాబాద్ నుంచి వచ్చే ట్రైన్స్ ఆపేశారు. అండ్ ఏదైతే కామారెడ్డిలో మనకు నేషనల్ హైవే కూలిపోయిందని చెప్పారు. అండ్ రైల్వే ట్రాక్ కూడా వాటర్ వెళ్ళడం వల్ల, హెవీ వెళ్ళడం వల్ల ఆపేశారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే బస్సులు కూడా ఆపేశారనమాట. సో ఎలా వచ్చేకి కూడా వాళ్ళు పాపం మార్నింగ్ ఫైవ్ ఫార్టీకి ఫైవ్ ఫార్టీకి దిగారనమాట కాచిగూడలో. నేను కూడా ఎవ్రీ టైం బెంగళూరుకి వెళ్ళినప్పుడు ఏ ట్రైన్లో వస్తుండేనో ఆ ట్రైన్ ఆపేశారు. ట్రైన్స్ అన్నీ ఆపేశారు, ఇంకా బస్సులు కూడా ఆపేశారు. వాళ్ళు ఎలా వస్తారు అని టెన్షన్ టెన్షన్గా ఉన్నాను నేను. ఇవాళ నాకు చెకప్ కూడా ఉండే, హాస్పిటల్కి వెళ్ళేది ఉండే, బట్ నేను వెళ్ళలేదు. కామారెడ్డిలో ఏంటంటే కామారెడ్డిలో నేషనల్ హైవే కూలిపోవడం వల్ల ఇదంతా రిస్క్ వచ్చింది. లేకుంటే బస్సులు ఆరాంగా నడుస్తుండే, ట్రైన్స్ లేకున్నా కూడా. అసలు బస్సు ఆగినా కూడా ట్రైన్ ఆగకుండే. కానీ హెవీ వాటర్ వెళ్ళడం వల్ల ట్రైన్స్ కూడా ఆపేశారు. ఏ ఒక్క ట్రైన్ కూడా ఈరోజు రన్ అవ్వలేదు. అది మాది బ్యాడ్ లక్ అని చెప్పాలి ఈరోజు. పాపం వాళ్ళు ఎలా వస్తారా అనేసి నాకు టెన్షన్ టెన్షన్గా ఉంది. పాపం వాళ్ళు ఫైవ్ ఫార్టీ నుంచి అక్కడే వెయిట్ చేసి వెయిట్ చేసి ట్రైన్కి వెయిట్ చేశారంట. ట్రైన్ టెన్ ఓ క్లాక్ ఒకటి ఉంటుంది అని చెప్పారు. ఆ ట్రైన్కి వెయిట్ చేస్తే ఎయిట్ ఓ క్లాక్కి లేదు, అది కూడా క్యాన్సిల్ అయిందని చెప్పారంట. అక్కడ నుంచి వాళ్ళు ఎంజీబీఎస్కి వెళ్ళారు. ఎంజీబీఎస్కి వెళ్ళి ఒక బస్సులో కూర్చొని ఒక వన్ అవర్ వెయిట్ చేస్తే వాళ్ళు లేదు అండి, ఇవి రిజర్వేషన్ అయింది రిజర్వేషన్ అయింది ఆర్మూర్కి, అది కూడా కామారెడ్డి కాదు నిజామాబాద్ కాదు, బస్సులు లేవు. సో ఇట్లా ఆర్మూర్కి ఉంది అంటే ఆర్మూర్కి ఉంది అంటే సరే ఆర్మూర్ దగ్గరకు వస్తే మనం ఎలా అయినా వెళ్ళి తీసుకురావచ్చు అనేసి సడన్గా ఏంటంటే మా కారు కూడా షోరూంలో ఉంది. అంటే మా కారు సర్వీసింగ్కి ఇచ్చాం మేము, కారు కూడా లేదు అన్నట్టు. బ్యాడ్ టైం వస్తే అట్లా వస్తుంది అన్నట్టు. గొంతంతా కూర్చొనేసింది నాకు, జలుబు అయింది. మా కారు వచ్చేసి షోరూంలో ఉంది, మా కారు కూడా లేదు తీసుకురావడానికి. ఎలా అయినా వెళ్తుండే, బట్ కామారెడ్డి దగ్గర వాటర్ ఉన్నాయి కాబట్టి మాకు కూడా వెళ్ళడానికి స్కోప్ లేదు. సో అలా వాళ్ళు ఆర్మూర్ కన్నా వస్తారు అనుకుంటే ఆ బస్సు అయినా ఇవి రిజర్వేషన్ సీట్స్ అనేసి జూబ్లీ హిల్స్లో మీకు దించేస్తాను, జూబ్లీ హిల్స్లో మీకు బస్సులు ఉంటాయని చెప్తే వాళ్ళు జూబ్లీ హిల్స్ వరకు ఆ బస్సులోనే ట్రావెల్ అయ్యి జూబ్లీ హిల్స్లో కామారెడ్డి బస్ ఎక్కారు. కామారెడ్డి నుంచి ఇప్పుడు ఎలా వస్తారు అనేసి చూడాలి. అసలు నాకు వాళ్ళు ఎలా వస్తారని నాకు హెవీ టెన్షన్ అయిపోతుంది. కామారెడ్డి వరకు వస్తే సాయి ఎలా అయినా వేరే కార్ అయినా తీసుకొని వెళ్ళి తీసుకొని వచ్చేకి ట్రై చేస్తున్నాడు. లేకుంటే మా కారుకి మా కారే తీసుకొని వెళ్దామని ప్లాన్ చేస్తున్నాడు. అంటే కార్ అయితే ఇప్పుడు ప్రజెంట్ లేదు, షోరూంలోనే ఉంది. ఇంకా చూడాలి ఎలా వస్తారో వాళ్ళు. ప్రజెంట్ వాళ్ళ ఇంటికి క్షేమంగా వస్తే చాలు అని ఉంది నాకు. చాలా టెన్షన్ టెన్షన్గా ఉంది పాపం మార్నింగ్ నుంచి. ఇప్పుడు అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. నేనైతే పూజ చేసేసి ఇవాళ ఫ్రైడే పూజ చేసేసి వెయిట్ చేస్తున్న వాళ్ళ కోసం. నార్మల్గా డైలీ వచ్చే ట్రైన్ ఉండింటే ఇప్పటికి వాళ్ళు ఇంట్లో ఉంటుండే, బట్ ట్రైన్ ఆపేశారు కాబట్టి ఇవన్నీ తిప్పలు. చూద్దాం వాళ్ళు ఎలా వస్తారో. నేనైతే వెయిట్ చేస్తూ ఉంటాను. అది కూడా మా అమ్మ చాలా రోజుల తర్వాత వస్తుంది నా కోసం అని అనుకుంటే ఇదే టైంలో ఈ వర్షాలు పడి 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 హెవీ రైన్ అయిపోయి అలా అయిందనమాట. ఓకే గైస్, నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను, మీరు కూడా వెయిట్ చేస్తూ ఉండండి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేసి.
ఇది మా సాయి వాళ్ళు కార్ తీసుకొని వెళ్ళినప్పుడు సో అక్కడ ఉండే రష్ అనమాట. సో అప్పుడే వెహికల్స్ అన్నీ వదిలారనమాట కామారెడ్డి దగ్గర. మా కార్ కూడా ఆ రోజు సర్వీసింగ్కి ఇచ్చాము, మా కార్ కూడా అవైలబుల్లో లేదు. వేరే కార్ తీసుకొని రెంట్కి తీసుకొని వెళ్ళారు. సో ఎలా అయినా తీసుకొద్దాము అనేసి. బట్ అక్కడ ఏం జరిగింది అంటే లోపలికి వెళ్ళలేని పరిస్థితి. అక్కడ నుంచి ఇంకా బయట నుంచినే మా అన్నయ్య వాళ్ళే నిజామాబాద్కి అయితే బస్సులో వచ్చేసారు, లక్కీగా బస్సు వచ్చింది అనేసి. ఫైనల్గా వీళ్ళని ఫైనల్గా నేను వీళ్ళని చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ ఫైవ్ థర్టీకి దిగినారు, ఈవినింగ్ ఫైవ్ అట్లా అవుతుంది, ఫైవ్కి అట్లా వచ్చిర్రనమాట. నాకైతే అబ్బా ఎప్పుడెప్పుడు వస్తారా, ఎంత అలసిపోయి ఉంటారా, వాళ్ళకు నిద్ర లేదు, సరిగ్గా ఫుడ్ లేదు, ఏమైనా తిందామన్నా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మా అన్నయ్య మా అమ్మ రాగానే వాళ్ళైతే చాలా అలసిపోయారు. రాగానే ఇక నేను ఏమి వీడియో ఏం పెట్టలేదు, వాళ్ళకి బాగా ఆకలిస్తుంది కాబట్టి బిర్యానీ చేసిన ఉండే, బిర్యానీ చికెన్ పకోడీ వాళ్ళకైతే ఫస్ట్ వడ్డించేసాను. మా అన్నయ్య అయితే చాలా అలసిపోయాడు. ఇంకా నా కోసం మా అమ్మ ఏమేమో తీసుకొచ్చేసింది. మా అమ్మ అయితే గర్జలు చేసుకొని తీసుకొని వచ్చిందనమాట. మా సాయికి చాలా ఇష్టం మా అమ్మ చేస్తే. ఇంకా గర్జలు ఇంకా ఏమేమి కావాలో అన్నీ తీసుకొచ్చింది, కొబ్బరి కుడుక అండ్ అలాగే స్నాక్స్. నాకు కొన్ని స్నాక్సే నాకు నచ్చినాయి. అంటే మా ఊరు నుంచి నేను ఎక్కువ తినేవి స్నాక్స్ అయితే తెప్పించుకున్నాను అనమాట. ఏదైతే ఎక్కువ క్రేవింగ్స్ ఉండేనో అవైతే తెప్పించుకున్నాను. అండ్ ఈ పల్లీలు వచ్చేసి మా సాయి కోసం మా అన్నయ్య అయితే తీసుకొచ్చేసాడు. ఇవన్నీ కొన్ని కొన్ని వాళ్ళు వచ్చేదే ఇప్పుడు చాలా కష్టంగా ఉండే. సో లగేజ్ కొంచెమే తెమ్మన్నాను. అండ్ పల్లీలు మా అమ్మ ఏమేమో తెచ్చేసింది, ఇంకా బెల్లము అవి ఇవి. ఇంకా అమ్మలు వస్తే అంతే కదా, ఏమేమో తీసుకొచ్చేస్తారు. పచ్చిమిర్చి కూడా తీసుకొచ్చింది.
అండ్ బజ్జి మిరపకాయలు అన్నీ తీసుకొచ్చారనమాట. వాళ్ళని చూడగానే నాకు ఈ ఇవి ఫస్ట్ ఈ ఐటమ్స్ కాదు, వాళ్ళు ఎలా అయినా మా ఇంటికి రీచ్ అయ్యారు కదా అనేసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు తినాలన్న క్రేవింగ్స్ ఉండే అన్నీ తెప్పించుకున్నాను. నాకు ఎక్కువ స్నాక్స్ ఇష్టం అనమాట. మా సైడ్వి స్నాక్స్ అండ్ అలాగే పాపడాలు ఇష్టం, పాపడ తెప్పించుకున్నాను. అండ్ అలాగే బజ్జీ మిరపకాయలు, ఈ బజ్జీ మిరపకాయలు బెంగళూరు బజ్జీ మిరపకాయలు అంటే చాలా ఇష్టం. ఇక్కడైతే దొరకవు ఇవి, సో అందుకే ఇవి తెప్పించుకున్నాను. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది ఫైనల్గా మా వాళ్ళు ఎలానో రీచ్ అయ్యారు అనేసి.
నాలుగు పది రాఖీ వెళ్ళిపోయినా నాకు నా చదువుకెట్టిన రాఖీ ఫోటో ఉన్నాయి.
తీసానా?
ఏమి ఆటోలో వచ్చే కస్టమర్లతో సూపర్ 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 అని నమ్మ దృష్టికే వదిలిపోయినా మళ్ళీ ఆడ.
ఇదేమి ఇంత దొడ్డున్నాయి ఇవి రెండిడా? సో గాయస్, నిన్న చాలా కష్టపడుతూ వచ్చారు మా అన్నయ్య వాళ్ళు.
ఆనంద్.
ఎంత కష్టపడుతూ వచ్చారంటే ఫైవ్ ఫార్టీకి ఆడ దిగినారు. ఫైవ్ ఫార్టీ నుంచి ట్రైన్స్ క్యాన్సిల్ అయ్యి ఆ ట్రైన్ వస్తుందని వెయిట్ చేసి ఎయిట్ ఓ క్లాక్ వరకు, ఎయిట్ ఓ క్లాక్కి ట్రైన్స్ కూడా క్యాన్సిల్ అవుతాయి అంటే అక్కడ నుంచి ఎడిపోయారని ఎంజీబీఎస్ బస్ స్టాండా,
ఎంజీబీఎస్కి పోయినాము ఫస్ట్. ఎంజీబీఎస్ తర్వాత జేబీఎస్ జూబ్లీ జూబ్లీ హిల్స్కి వచ్చినాం.
జూబ్లీ హిల్స్లో
జూబ్లీ హిల్స్ నుంచి కామారెడ్డి వచ్చిన, కామారెడ్డి నుంచి మళ్ళీ నిజామాబాద్ వచ్చిన.
కామారెడ్డి వచ్చి టూ అవర్స్ ఏమో వెయిట్ చేసిర్రు, టూ త్రీ అవర్స్. తర్వాత అక్కడ నుంచి ఎలాగో అలాగా నిజామాబాద్ చేరుకున్నారు. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. ఇప్పుడు మా అన్నయ్యకి హెవీ వర్క్ ఉండడం వల్ల నిన్ననే వచ్చి ఈరోజే వెళ్ళిపోతున్నాడు. మా అమ్మ నా దగ్గరే ఉంటుంది. సో నెక్స్ట్ వస్తారనమాట మా అన్నయ్య వాళ్ళు, ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో వస్తారు. ఇప్పుడు మా అన్నయ్య వెళ్తున్నాడు. మా అమ్మతో ఈవినింగ్ మళ్ళీ వీడియో తీస్తాను. మమ్మీ ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు. మా అన్నయ్య అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాడు. ట్రైన్స్ కూడా లేవు, రిటర్న్ వెళ్ళ రిటర్న్ వెళ్ళడానికి కూడా ట్రైన్స్ లేవు. కాకపోతే మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ట్రక్స్ ఉంటాయి కదా, మా అన్నయ్యకి వెళ్ళడం అలవాటే. సో దాంట్లో అర్జెంట్ వర్క్ ఉంది అనేసి వెళ్తున్నాడు. ఉండు అంటే ఉంటలేడు, నిన్ననే వచ్చింది ఇవాళ వెళ్ళిపోతున్నాడు. సో నెక్స్ట్ మళ్ళీ వస్తాడు కాబట్టి ఓకే ఇప్పుడు వెళ్తున్నాడు గాయస్. మా అన్నయ్యకి టాటా బాయ్ చెప్పే సమయం వచ్చేసింది, మళ్ళీ వస్తాడు.
బాయ్ బాయ్
సో బాయ్ బాయ్ అన్నయ్య.
బాయ్ బాయ్.
రాఖీ కట్టినా రాఖీ ఊడిపోయిందంట, ఫీల్ అవుతున్నాడు. ఏడ ఊడిపోయిందంట, అది ఏడు ఊడిపోయిందో కూడా తెలియదంట. నువ్వే తినుకో, నేనేమో చిన్న బిడ్డ.
దీపుకి.
Okay guys, bye. So guys, ఫైనల్గా మా అమ్మ వాళ్ళు వచ్చి ఇప్పటికి మా అమ్మ వచ్చింది. సో మా అమ్మ వచ్చి ట్వంటీ డేస్ అవుతుంది ఇప్పటికి. సో మీరు ఫస్ట్లో చూసిందంతా సో వచ్చేసి అదే రోజు తీసిన వీడియో, అప్పుడు మీకు వర్షాలు ఉండే అప్పుడు తీసిన వీడియో. సో ఈ వీడియో వచ్చేసి మా అమ్మతో తీయడానికి ట్వంటీ డేస్ పట్టింది, కొంచెం ఇంట్లో వర్క్ ఉండడం వల్ల. అండ్ శ్రీమంతం కూడా దగ్గరకు వచ్చేస్తుంది, ఎప్పుడని నేను మీకు చెప్తాను. సో ఫైనల్గా మా అమ్మ వచ్చేసింది కాబట్టి నాకేం అంత భయం లేదు, అంటే అన్నీ చేసి పెడుతుంది, మంచిగా తింటున్నాను, మీరు ఏం వరి అవ్వద్దు. ఎప్పుడెప్పుడు అని అడుగుతుండే కదా మీరు మా అమ్మ ఎప్పుడు వస్తుంది అనేసి. మా అమ్మ వచ్చి ఇప్పటికి ట్వంటీ డేస్ అయింది, బట్ లేట్గా వీడియో అప్లోడ్ చేస్తున్నాం అంతే. సో ఈ వీడియో అయితే అంతే గాయస్. మా అమ్మతోని ఇంకా ఇంకా వీడియోస్ తీస్తాను, సో చూస్తూ ఉండండి. So bye bye guys. So మా అమ్మ అప్పుడు తెచ్చిన గర్జలు అయిపోయినాయి కాబట్టి సో ఇంకొంచెం పూర్ణం ఉంటే గర్జలు చేసుకుంటుంది. మేము హాస్పిటల్కి వెళ్తున్నాం ఇప్పుడు, చేసుకుంటుంది.